మీకు ఎక్కడికక్కడ హక్కులు ఉన్నాయి. మీకు భవనం కడితే మీరు పై మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులకు వెళ్ళాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. నిబంధనల ప్రకారంగా, దివ్యాంగుల చట్టం ప్రకారంగా భవనాలు కట్టాలా. టిడ్కో గృహాల్లోని కూడా మీకు పై అంతస్తులు ఇవ్వకూడదు, కింద అంతస్తులు ఇవ్వాలా. దానికి ప్రత్యామ్నాయం చూపాలా. అదేవిధంగా దివ్యాంగులు పెళ్ళైతే ఇల్లు ఇవ్వాలా. అదేవిధంగా కొన్ని చట్టాలు అక్కడ అమలు చేయాలా. ఇల్లు ఇవ్వాలా, తిండి పెట్టాలా, అవసరమైతే ఉద్యోగాలు ఇవ్వాలా, ఉద్యోగాల్లో రిజర్వేషన్ పాటించాలా. కానీ ఎక్కడైనా పాటిస్తున్నారా? దివ్యాంగుల చట్టాలను ఎక్కడైనా అమలు చేస్తున్నారా అంటే అమలు చేయడం లేదు. అమలు చేయాలంటే పోరాటం, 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 పోరాటమే దివ్యాంగుల శరణ్యం. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చట్టాలు మొన్నే ఏదో పెన్షన్ సంబంధించి పెంచింది. దానికి ఆ ప్రభుత్వానికి మరి కృతజ్ఞత చెప్తున్నాం మన సంఘం తరపున. అయినా కానీ అవి సరిపోవు మనకి. ఈ రోజున్న పరిస్థితుల్లో ఇంకా చాలా మంది, ఇందులో చాలా మంది కనీసం బస్సు పాసులు కానీ ట్రైన్ పాసులు కానీ ఏమీ లేని పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉన్నాం. మీరందరూ కూడా కొన్ని రాయితీలకి ఏదో గవర్నమెంట్ ఇస్తుందే కదా అనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఇంట్లోకే పరిమితం అవ్వకండి. మీరు యూనియన్గా ఉండాలా. మీ హక్కులు గుర్తించాలంటే ప్రభుత్వాలు మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలా. ఒక కాకి చనిపోతే 10 కాకులు వచ్చినట్టు మీరందరూ కూడా ఏకమవ్వాలా. అనేక అన్యాయాలు జరుగుతున్నాయి, దివ్యాంగుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ ఈ చట్టం ద్వారా ఎక్కడైనా మరి 2016 వికలాంగుల చట్టం ద్వారా ఏమన్నా శిక్షించారా ఏమన్నా? ద్వారపూడిలో అమ్మాయి మీద, ఒక దివ్యాంగుల మీద అత్యాచారం జరిగింది గత 4 సంవత్సరాల క్రితం. ద్రాక్షారామం జరుగుతున్నాయి, కాకినాడలో జరుగుతున్నాయి, అనేక చోట్ల దివ్యాంగులకి అక్కడ రక్షణ లేదు. మన మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ దాడులన్నీ తిప్పికొట్టాలంటే ఏదో దివ్యాంగుల జయంతులు జరుపుకోవడం కాదు, పోరాటాలు నిలబెట్టాలా. అందుకోసం మన భరత్ కుమార్ అన్నయ్య లేదా రాజన్నయ్య, మాణిక్యాలరావు గారి నాయకత్వంలో మీరు అందరూ కూడా పనిచేయాలా. అలా ఒక పిలుపు ఇస్తే మీరందరూ కూడా రావాలా. అలా వచ్చినప్పుడే, మీరందరూ కూడా ఆత్మగౌరవంగా ఉన్నప్పుడే ఈ చట్టాలను మనం అందరం కూడా మనం సాధించుకోగలం. ఇంకా చాలా మంది పాపం వాళ్ళకి ఇల్లు లేదని ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఇంట్లో కూడా బెడ్ మీద ఉండి ఉంటారు. మానవత్వంతోనే ఉండాలా. అటువంటి సమాజాన్ని మనం సృష్టించుకోవాలా. మనం కూడా ఐక్యమత్యంగా ఉండి ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రామచంద్రపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరినీ కూడా కడుపుని మనకు రావాల్సిన పథకాల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయాలని, ఆ పోరాటంలో మా వంతు పాత్ర మేము ముందుంటాము. మీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మా పీడిఎస్యు విద్యార్థి సంఘంగా మేము ముందుంటామని మేము తెలియజేస్తున్నాము. నాకు అవకాశం ఇచ్చిన మన దివ్యాంగుల సోదరులందరికీ కూడా విప్లవందనాలు తెలియజేస్తున్నాము.